ఓం నమో భగవతే వాసుదేవాయ. సుదేష్ణ దగ్గరకు వచ్చి కీచకుడు సైరంధ్రి మీద అంటే ద్రౌపదీదేవి మీద మనసు పడ్డానని, ఆమెను ఎలాగైనా సరే తన దగ్గరికి వచ్చేటట్టుగా చేయమని చెప్పి అక్కగారైనటువంటి సుదేష్ణను అడిగితే ఆవిడ సైరంధ్రిని కీచకుడి ఇంటికి వెళ్ళి మదిర తీసుకురమ్మని చెప్పి పంపించడం, ఆవిడ మదిర కోసమని కీచకుడి ఇంటికి వెళ్ళినప్పుడు అతను అసభ్యంగా ప్రవర్తించడం కూడా జరిగింది. అయితే సూర్యనారాయణమూర్తికి ఆవిడ దండం పెట్టుకోవడం మూలాంచి ఒక రాక్షసుణ్ణి ఆమె వెనకాలే పంపించడం, ఆమె చెయ్యి పట్టుకున్నప్పుడు కీచకుడు రాక్షసుడు ఆమె చేతిలోకి ప్రవేశించి కీ కీచకుడిని బయటకి తొలకతోయపడడం చే జరిగింది. ఈవిడ భయపడి ద్రౌపదీదేవి పరిగెత్తుకుంటూ ఎక్కడికి వెళ్ళాలో తెలియక వీధిలో వెంపట పరిగెడుతూ ఉంటే అతని వెనక ఆవిడ వెనకాలే కీచకుడు కూడా పరిగెత్తడం జరిగింది. అదృష్టవశాత్తు అక్కడ విరాటరాజు గారు కొలువు తీర్చి ఉండడంతో ఆవిడ ఆ సభలోకి పరిగెత్తింది. అసలు చరిత్రలో తల వంచుకోవాల్సిన సందర్భం అండి ఇది. మాటలతో చెప్పడానికే చాలా బాధాకరమైన సన్నివేశం. ఎండకన్నెరగని ఇల్లాలు, మహాపతివ్రత, ఎప్పుడూ కూడా పరపురుషులకేసి చూసినటువంటి స్త్రీ కాదు. ఆవిడికి ఎటువంటి పరిస్థితి వచ్చిందో చూడండి. కీచకుడు ఎంత దారుణంగా ప్రవే ప్రవర్తించాడంటే పరిగెత్తి పరిగెత్తి వెంబడించి ముందుకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్న సైరంధ్రిని విరాటరాజుగారి సభా ప్రవేశం చేసి ఉన్న దానిని ఒక ఏనుగు వెడుతూ వెడుతూ ఒక పూలతీగను ఎలా లాగి విసిరి పారేస్తుందో అలాగా ఒక రాక్షసుడు భూలోకంలో సంచరిస్తున్న దేవకాంతను ఎలా పట్టుకుంటాడో, ఒక గ్రద్ద సుకుమారమైన ఒక పాము పిల్ల వెళ్ళిపోతుంటే దానిని ఎలా ఎత్తుకుపోతుందో, ఒక గండుపెల్లి గోరువంక పిల్ల మీద దాడి చేసి పడి ఎలా కొరుకుతుందో అలా మీద పడి ఆమె జుట్టు పట్టు వెనక్కి లాగి తన్ని కింద పడతోశాడు. ఇప్పుడు అదృష్టవశాత్తు ఆమెను వెంబడిస్తున్న రాక్షసుడు మళ్ళీ కీచకుడిని వెనక్కి తోసేశాడు. తోసేస్తే వాడు దూరంగా పడి లేచాడు. ఇంతకు పూర్వం అతడు అలా సభాముఖంగా అవమానింపబడిన వాడు కాదు. కాబట్టి బుసలు కొడుతూ విపరీతమైన కోపంతో ఈ సభలోనే నేను బలాత్కరిస్తే ఏం జరుగుతుంది అన్నట్టు నిలబడ్డాడు. అప్పుడు ఆ తల్లి ఏం చెయ్యాలి అన్నది అర్థం కాని స్థితిలో ఉంది. అప్పుడు అదే సభలో కింద పడిపోయిన ద్రౌపదీదేవిని ధర్మరాజు గారు చూశాడు. ఆయన కూడా అక్కడే విరాటరాజు గారు పక్కన ఉంటారు కదండి. అదేవిధంగా విరాటరాజు గారు కూడా చూశారు. సభలో ఉన్న వారందరూ చూశారు. ఆ రోజు సభకు వచ్చి కూర్చున్న భీమసేనుడు చూశాడు. ఒక్కడూ తల ఎత్తి కీచకుడి వంక చూసిన వాళ్ళు లేదు. కీచకుడు అంటే అందరికీ భయమే. పాపం ఈ మనుష్యకాంతకు ఎంతటి ప్రమాదం వచ్చింది అని అందరూ సానుభూతి చూపించిన వారే. భీమసేనుడు మాత్రం వణికిపోతూ మహాభయంకరమైన స్వరూపంతో కండలు అదిరిపోతుండగా కులపర్వతం లేచి నిలబడితే ఎలా ఉంటుందో అలా లేచి నిలబడి పళ్ళు పటపటా కొరుకుతూ పూచి కాయలతోటి ఉన్న ఒక చెట్టును చూసి కనుబొమ్మలు ఎగరవేసి విరాటురాజు గారి వంక కీచకుడి వంక ఒకసారి తీవ్రంగా చూసి ధర్మరాజు గారి వంక చూశాడు. అంటే ఆ చూపు ఈ చెట్టు పీకి ఒక దెబ్బతో రాజుని, ఒక దెబ్బతో కీచకుణ్ణి చంపేస్తాను అని అర్థం వచ్చేలా ఉంది. ఇప్పుడు ఏదైనా పొరపాటు జరిగితే పాండవుల అజ్ఞాతవాసం భంగపాటు అవడానికి అవడానికి అవకాశం ఉంది. అనునయించడానికి, భీమసేనుడికి ఉపాయం చెప్పడానికి ధర్మరాజు గారికి ఇప్పుడు అవకాశం లేని పరిస్థితి. ఎందుకంటే విరాటరాజు గారి కొలువులో ఒక సన్యాసిగా ఉన్నాడు ఆయన. దీనిని నిభాయించి ముందు భీముడిని కూర్చోబెట్టాలి. అందుకని ధర్మరాజు భీముడి వంక చూసి అన్నాడు, పూలతో ఫలములతో పెద్ద పెద్ద కొమ్మలతో వచ్చి కూర్చున్న వారికి నీడ నీడని ఇస్తూ ఇంత పెద్దగా పెరిగిన పచ్చగా ఉన్న చెట్టును వలలుడు చూస్తున్నాడు. పీకుతాడా ఏమిటి? వంటకట్టెలకి ఇంతకన్నా మంచి చెట్టు దొరకలేదా? ఇంకొక పనికిరాని చెట్టు లోకంలో లేదా? ఆ చెట్టును వెతుక్కోవాలి కానీ ఈ చెట్టున పీకడం అన్నాడు. భీమసేనుడికి అర్థమైంది, చెట్టు పీకవద్దని అంటున్నాడు. ఇప్పుడు ఏం చెయ్యొద్దని అంటున్నాడు? ఏమీ చెయ్యకుండా నిదానంగా ఉండమని అంటున్నాడు. కానీ మహానుభావుడు భీముడు ఆ కోపాన్ని ఎలా అణుచుకున్నాడో, కోపాన్ని అణుచుకుని మాట్లాడకుండా కూర్చున్నాడు. ఎందుకని? ధర్మరాజు గారు అన్నగారు కాబట్టి పై మాటలు ధర్మరాజు గారు చెబితే భీమసేనుడు ఉపశాంతి వహించి కూర్చున్నాడు. ఎంత అన్నగారికి విలువనిచ్చాడో చూడండి. అసలు భార్యని ఇతర పురుషుడు ఆ రకంగా చేశాడు అంటే, ఆ రకంగా జుట్టు పీకి కింద పడేశాడు అంటే ఎంతటి అమాయకుడు అవనివ్వండి, బలహీనుడు అవనివ్వండి, భర్తకి ఎంత కోపం వస్తుందండి, ఎంత బాధ వస్తుంది. అవతల వాణ్ణి నడుం విరక్కొట్టి అవతల పాడేయాలి, కాళ్ళు చేతులు విరక్కొట్టి అవతల పాడేయాలి అన్నంత కోపం వస్తుంది. ఇక్కడ వాళ్ళకే అంత కోపం వస్తే భీముడికి ఇంకెంత రావాలండి? ఆ భీమసేనుడికి అంత కోపం వచ్చినప్పటికీ ధర్మరాజు గారి మాటలకి అతను శాంతించాడు. ఈ సంఘటన చేత ఇప్పుడు అందరూ సంక్లిష్ట స్థితిలోనే ఉన్నారు. ఇప్పటి వరకు పరిస్థితులు వేరు, ఆవిడ నేలపడగానే మొత్తం పరిస్థితి అంతా సంక్లిష్టంగా మారింది. అధికారము, బలము, ధనము, అతిశయము ఈ నాలుగు కలిసి వివేకాన్ని కోల్పోయి విపరీతమైన అహంకారంతో కూడిన ప్రవర్తన వైపుకి అడుగులు వేసేస్తే ఎంత భయానకమైన పరిస్థితులు ఉత్పన్నమవుతాయో నిరూపిస్తూ ఉంటుంది ఈ సంఘటన. కాబట్టి సూర్యభగవానుడికి నమస్కారం చేసి ద్రౌపదీదేవి బయలుదేరింది కనుక ఆయన చేత నియో నియోగింపబడినటువంటి రాక్షసుడు ఎవరికీ కంటికి కనపడకుండా ద్రౌపదీదేవిని అనుగమించి వస్తున్నాడు. ఒక పర్యాయం కీచకుడు అతని చేతి ఆమె చేతిని పట్టుకున్నప్పుడు ఆమె చేతి శక్తిగా కీచకుడిని అవతల పడేటట్టుగా చేశాడు. ఇప్పుడు కీచకుడికి కామము కోపము రెండూ వచ్చాయి.
కాబట్టి వెంటపడి తరుముతూ వచ్చాడు. ఇప్పుడు ఆవిడ భద్రత కలిగిన ప్రదేశం కోసం వెతుక్కుంటూ పరిగెత్తింది. యథార్థానికి ఆ రాజ్యంలో కీచకుడి బారి నుండి తప్పుకో తప్పించుకోవడానికి అనువైన ప్రదేశం అనేది లేనే లేదు. ఎందుచేతనంటే ఆయనే దండనాథుడు, ఆయనకు రాజు భయపడతాడు. నువ్వు తప్పు చేస్తున్నావు అని కీచకుడికి చెప్పగల శక్తి విరాటరాజుకు లేదు. సుదేష్ణ ఎక్కడ ఆగిపోయిందో విరాటరాజు కూడా అక్కడే ఆగిపోయే ఆగిపోయాడు. అంతకన్నా దాటి పెడితే తన పదవి పోతుంది, తనకి ప్రమాదం వస్తుంది. అందుకని ఆయన కూడా కీచకుడితో వైరం తెచ్చుకోవడానికి సిద్ధంగా ఉండడు. ఇక్కడ ద్రౌపదీదేవి తప్పించుకునేందుకు అవకాశం లేదు. కానీ ఆవిడికి రాజ్యసభ రూపంలో ఒక చక్కటి అవకాశం లభించింది. ఎంత తెంపరైన వాడికి కూడా ఒక సభ నడుస్తున్న చోట వాళ్ళందరూ కలిసి నన్నేమీ చేయలేరు అన్నా సరే వీళ్ళందరిలోనూ నేను ఎలా తప్పు చేయగలను అనే చిన్న భయం ఒకటి ఉండిపోతుంది. అది కూడా లేకుండా పోయినట్లయితే ఇక వాడిని ఏ రకంగానూ లెక్క కట్టి మాట్లాడడం కుదరదు. కాబట్టి ఇప్పుడు సభలోకి పారిపోయి ఉన్న ద్రౌపదీదేవిని కీచకుడు వదిలిపెట్టేశాడు అనే అవకాశమే లేదు. ఆవిడ సభలోకి వెళ్ళి పరిగెత్తినప్పుడు సభను చూసి కూడా తరిమాడు. ఆమె కొప్పు పట్టుకున్నాడు, ఆమెను తన్నాడు. ఆవిడ కింద పడిపోయింది. సూర్యభగవానుడి అనుగ్రహమే ఆవిడని మళ్ళీ రక్షించింది. ఆమెను అనుగమించి వస్తున్న రాక్షసుడు కీచకుడిని తోసేశాడు. ఇప్పుడు కీచకుడు వెనక్కి పడిపోయాడు. ఎందుకు పడిపోయాడు అన్నది మాత్రం వాడికి తెలియదు. ఒక ఆడదానిని పట్టి పడగొట్టపోయి తానే పడిపోయాను అన్న విషయాన్ని జీర్ణం చేసుకోలేక అతని మనస్సు అవమాన భారం వైపుకు వెళ్ళింది. అలా మనసు తిరగడంతో మనిషి కామక్రోధాలతో ఊగిపోతూ లేచి నిలబడ్డాడు. ద్రౌపదీదేవి తోసేస్తే తాను పడిపోయాను అని కీచకుడు అనుకుంటున్నాడు. కానీ కీచకుడు ఎందుకు పడిపోయాడో ఈశ్వరుడు ఒక్కడికే తెలుసు. ఇది విరాట పర్వంలో అత్యద్భుతమైనటువంటి మలుపు. కీచకుడిలో అవమాన భారం నెలకొంది. ఎక్కడ అతనిని కాదని ఏదీ జరగదే జరగదో అక్కడ ఒక్క క్షణం అవమాన భారంతో క్రోధంతో ఆమె వైపు చూడలేక వేరొక వైపు తిరిగి నిలబడ్డాడు. ఇదే ఆవిడికి రక్ష. ఇప్పుడు ఆవిడికి కనీసం మాట్లాడడానికి అవకాశం వచ్చింది. సభ అంతా తిరిగి చూడడానికి అవకాశం వచ్చింది. అందరూ ఆగిపోయి ఆమె కేసు చూస్తున్నారు. తాను పడిపోయాడు కాబట్టి అందరూ తననే చూస్తున్నారని కీచకుడు అనుకుని ఒక్క అడుగు కూడా ఇక ముందుకు వేయలేదు. ద్రౌపదీదేవికి ఒక గొప్ప అవకాశాన్ని కీచకుడు మట్టు పెట్టడానికి కావలసిన మలుపును ఎవరికంటికి కనబడని ఈశ్వరుడే తిప్పేశాడు. ఆవిడకు కూడా తన వెనక సూర్యభగవానుడు పంపిన రాక్షసుడు తనకు రక్షగా ఉన్నాడని తెలియదు. ఈశ్వరుణ్ణి విశ్వాసంతో ప్రార్థించడమే తప్పితే నిన్ను ఇలా రక్షిస్తాను అని ఈశ్వరుడు మనకి చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఇలా రక్షించబడ్డారన్న విషయం మనకు కూడా తెలియనక్కర్లేదు. ఒక్కొక్కసారి మనకు తెలియదు కూడా. నేను ఇవాళ మరణించవలసిన వాడిని బతికానని కానీ, లేదా నా కుటుంబ సభ్యులతో వెళ్ళిపోవలసిన వారు ఇవాళ వెళ్ళిపోకుండా బతికారని కానీ మనకి తెలియదు. తెలియకుండా ఈశ్వరుడు మన భక్తిని అడ్డుపెట్టి ప్రమాదం రాకుండా కాపాడతాడు. అదే ఈశ్వరుడు ఘోర రూపుడైతే ఖచ్చితంగా ప్రమాదం జరిగిపోయేటప్పుడు తాను జోక్యం చేసుకోడు. ఆయన జోక్యం చేసుకోవడానికి జోక్యం చేసుకోకపోవడానికి ఒక్కటే కారణం, మనం ఎలా ప్రవర్తించాం, మనం పెద్దల దగ్గర ఎంత మర్యాద సంపాదించుకున్నాం అన్నదానిని ఈశ్వరుడు చూస్తాడు. ఇప్పుడు ఎంత జాగ్రత్తగా ప్రవర్తించవలసిన రీతిని మనుష్య జన్మ ఉన్న వాళ్ళకి మహాభారతం ప్రత్యేకించి విరాట పర్వం బోధ చేస్తుందో మనం ఇక్కడ గమనించాలి. కనబడని రాక్షసుడిలాగే కనబడని సందేశాన్ని ఆ సందర్భంలో దాగి ఉంది అనే విషయాన్ని కనుక మనం కనుక తెలుసుకున్నట్టయితే భగవంతుడు మనల్ని ఎల్లవేళలా రక్షిస్తాడు. ఎప్పుడు మనం ధర్మాన్ని పట్టుకుని సత్యంగా ఉంటాము, ఎప్పుడు ఇంకొకరికి ఆపద జరగాలి అని కోరుకోము, అప్పుడు భగవంతుడు మనల్ని సర్వదా కాపాడుతూనే ఉంటాడు. చూడండి, కొంతమంది ఏ బస్సో ఎక్కాలి, ట్రైనో ఎక్కాలి, ఎక్కేందుకు గబగబా వెళ్ళిపోవాలి అనే పరిస్థితుల్లో ఎవరో వచ్చి ఏదో రకంగా ఒక ఆపేస్తూ ఉంటారు. ఎవరో వచ్చి అంటే భగవంతుడే ఆ రూపంలో వచ్చి ఆపేసి ఏదో అడ్రస్ కావాలను, లేకపోతే చాలా ఆకలితో ఉన్నాను కాస్త ఏదైనా ఓ పది రూపాయలు ఇవ్వండి అను, అలా వెంటాడి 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 వస్తూ ఉంటారు. దానివల్ల ఒక ఐదు పది నిమిషాలు లేట్ అయిపోయినా సరే మనం వెళ్ళిపోవాలని తొందరలో ఉంటాం. వీళ్ళు ఇంకా విదిలేటట్లేరని జేబులోంచి తీసి ఓ ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తాం. లేదా ఆ అడ్రస్ ఎక్కడుందో ఎవరూ చెప్పట్లేదండి, పొద్దున్నుంచి తిరుగుతున్నాను, నాకు ఈ అడ్రస్ చెప్పాలి, మా అబ్బాయి ఇంటికి వెళ్ళాలండి, చాలా నీరసం వచ్చేస్తుంది, కొంచెం రిక్షా వాళ్ళు ఆటో వాళ్ళు కూడా చెప్పట్లేదండి అంటే సరే అని చెప్పి మనం ఏ స్కూటర్ మీదో కారు మీదో బయలుదేరుతున్నాం అనుకోండి, ఆ సందు మలుపు దాకానో ఎక్కడి దాకో వాళ్ళని దింపేసి అప్పుడు మనం రైల్వే స్టేషన్కి రావడం జరుగుతుంది. ఈ లోపల వెళ్ళాల్సిన ట్రైన్ వెళ్ళిపోతుంది. అయ్యయ్యో వాడు వచ్చి అడ్డుకున్నాడు, మనకి ట్రైన్ అందలేదు, సమయానికి నేను వెళ్ళలేకపోతున్నానే అనేటటువంటి బాధ మనకి కలుగుతుంది. అయితే ఆ ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రాత్రి ఇంటికి వచ్చేసాం అనుకోండి, వచ్చి ట్రైన్ వెళ్ళిపోయింది, రేపో ఎల్లుండో మళ్ళీ రిజర్వేషన్ చేయించుకోవాలి, వెళ్ళాలి అనుకుని బాధపడతాం. కానీ పొద్దున్న లేచి పేపర్లో చూస్తాం, ఫలానా ట్రైను ఫలానా చోట పట్టాలు తప్పి పడిపోయింది, దానివల్ల ఇంతమంది మరణించారు, ఈ భోగిల్లో ఉన్నవాళ్ళు మరణించారు అన్న విషయాన్ని చదివినప్పుడు ఆహా భగవంతుడు ఆ రూపంలో వచ్చి మనల్ని రక్షించాడు కదా అని అప్పుడు అనుకుంటాం, అంతే కదండి. కాబట్టి ఏ రకంగా ఎవరిని ఎప్పుడు ఆపుతాడు అనేది మనకి తెలియదు. ఈ విషయము మనం భగవంతుడిని నమ్ముకుని విశ్వాసంతో ఉంటే ఏ రకంగా కనపడని రాక్షసుడిలాగే కనపడని సందేశం ఈ విరాట పర్వంలో ఈ సంఘటనలో మనకి చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు సభ అంతా నిశ్చేష్టితమైపోయింది. ద్రౌపదీదేవి నిశ్చేష్ట అయింది. కీచకుడు తన్నేసరికి ఆమె కింద పడిపోయింది. ఆవిడ కూడా అవమాన భారంతో ఉంది. దుశ్శాసనుడు చీరలు లాగడం ఎంత అవమానము, దాని తర్వాత బహిరంగంగా తనను తరుముకు వచ్చి కొప్పు పట్టుకుని తనను పడగొట్టడం, పడగొట్టినవాడు అక్కడే ఉండగా ధర్మజ భీములు నిస్సహాయ పరిస్థితుల్లో మాట్లాడకుండా అలా నిలబడి ఉండిపోవడం వలన ఆవిడకి అవమానంతో నిండిన క్రోధం వలన వాక్కు రాలేదు. తనను ఒక ఆడది పడదోసేసింది, దీనిని అందరూ చూశారన్న అవమానంతో కీచకుడి నోట మాట రాలేదు. విరాటరాజు కీచకుడిని మందలించలేడు. ఇంత అవమానం పొందిన ద్రౌపదీదేవి సభలోనే నిలబడి ఏదైనా గబుక్కున బయటపడి మాట్లాడేస్తే తన పాతివ్రత్యం చేత ఒకవేళ కీచక సంహారం చేసే పరిస్థితే ఉత్పన్నమైతే ఇది ఎంత దూరం వెళ్ళిపోతుందోనని చెమటలు పట్టి ధర్మరాజు గారు మాట్లాడలేదు. చెట్టు పెరకబోయి క్రోధానికి వసుడైపోయిన భీముడు వద్దన్న అన్నగారి మాట విని ఏం చేయాలో అర్థం కాక మాట్లాడలేదు. ఇక విరాటరాజు గారి పరిస్థితి చూస్తే తను నిగ్రహించలేడు. ఎందుకు అలా చేశావంటే తనను చంపేస్తాడు. కీచకుడు ఈ రాజ్యంలో ఏం చేసినా చెల్లిపోతుంది అని మొహం చాటేద్దామంటే సభలో రాజు గౌరవం పోతుంది. ఏమీ చెప్పకుండా చూడని వాడిలా తల తిప్పుకుందామంటే తిప్పుకునే అవకాశం లేదు. తాను చూశాడని సభ అంతా చూసింది కాబట్టి ఇప్పుడు తానేమీ మాట్లాడలేని స్థితిలో ఒక అబల వచ్చి సభలో నిలబడిపోతే వెంట తరిమిన బావమరిది కీచకుడు ఎదురుగుండా ఉన్నా మాట్లాడలేక మహారాజు గారు ఉండిపోయాడు. మహారాజా, నీ సమక్షంలో సభలో ఒక పతివ్రతను, ఒక ఆడదానిని అలా తరుముకు వచ్చి కీచకుడు అలా ప్రవర్తిస్తే ఈ దేశంలో ఆడవాళ్లకు రక్షణ ఎక్కడ ఉన్నది అని అడగగలిగిన పౌరుషం కానీ ధైర్యం కానీ లేక ఎందుకు ఈ సభ అని ఆవిడ అడిగితే మనం అందరం ఏ పరిస్థితిలోనికి వెళ్ళిపోతామో అనే భయంతో సభలో ఉన్న ప్రతి ఒక్కడూ నిశ్చేష్టితులైపోయారు. అయిపోయి మాట్లాడలేదు. ఇప్పుడు ఆ సభలో అసలు ఆలోచన అన్నది ఉన్నవాడే లేడు. ఇంతమంది తమ తమ చేష్టలు ఉడిగిపోయారు. నిజానికి ఇందులో చేష్టలు ఉడకకూడని వాడు ఒక ఉద్ధతితో తాను ప్రవర్తించగలిగిన వాడు కీచకుడు ఒక్కడే. ఆ కీచకుణ్ణి ఆపినదెవరో మనకు తెలుసు. కానీ ధర్మజ భీమసేనులతోటి సహా ద్రౌపదీదేవితో సహా ఎవరికీ తెలియదు. విరాట పర్వంలో ఉన్న చాలా గొప్ప నాటకీయత ఏమిటి అంటే, ఏది మనకు తెలియాలో అది మనకు తెలిసేటట్టు చేయడం, ఏది వాళ్ళకి కూడా తెలియనక్కర్లేదో అది దాచిపెట్టగలగడం. ఇంత గొప్ప కవనం, ఇంత గొప్ప నాటకీయత ఇక మనకి మనకి ఎక్కడా కనబడదు. ఇది ఈశ్వర సంబంధమైన అనుగ్రహం. ఎలా ఉంటుందో ఒక్కో సంఘటన రాజుతో సభతో సహా అందరినీ ఎలా నిశ్చేష్టులైపోయేటట్టు చేయగలదో నిరూపిస్తుంది. కాబట్టి ఇప్పుడు కింద పడిపోయిన ద్రౌపదీదేవి అవస్థ ఎలా ఉంది అంటే, లేతగా ఉన్న ఒక తీగ నేల మీద పడిపోతే ధూళి అంటుకుంటే తీగ ఎలా ఉంటుందో అలా ఉంది. అందము వేరు, లావణ్యం వేరు. అందం కొన్నాళ్ళు ఉండడానికి అవకాశం ఉన్న వయస్సులో ఉంటుంది. యవ్వనంలో ఉన్నప్పుడు మెరుపు కనపడపో కనపడచ్చు. కానీ అందం క్షీణించిపోవడానికి అవకాశం ఉన్న వయస్సు చేరిపోయినప్పటికీ ఆ మెరుపు, ఆ కాంతి క్షీణించకుండా అలా నిలబడిపోతే దానిని లావణ్యము అంటారు. ఇది చాలా ఆశ్చర్యకరమైనది. అది ఈశ్వరతత్వం. అప్పుడు దానికి వయసుతో సంబంధం ఏమీ ఉండదు. ద్రౌపదీదేవి చాలా చిన్నది అని చెప్పడానికి ఆధారం ఏమీ లేదు. ఆవిడ పుట్టుకతోటే యవ్వనంతో పుట్టింది. ఆ తల్లి అందం, ఆవిడ లావణ్యం ఎంత గొప్పగా ఉంటుందో చెప్పడం కవి లక్షణం. కాబట్టి నేల మీద పడిపోయినప్పుడు మట్టి అంటుకున్న ఉన్న ద్రౌపదీదేవి శరీరం లేత తీగ నేలను పడితే ఎలా ఉంటుందో అలా ఉంది అని చెప్పారు ఇక్కడ తిక్కన గారు. ముక్కుని సంపంగి పువ్వుతో పోలుస్తారు. అసలు ద్రౌపదీదేవి అగ్నిలోంచి పుట్టినప్పుడే ఆమె శరీరం నుండి కలువల వాసనలు వచ్చాయట. ఆ తల్లి అటువంటి తల్లి. ఇప్పుడు ఆమె వేడి నిట్టూర్పు విడిచిపెట్టింది. ఆక్రోశం, బాధ, నిస్సహాయత ఇవి కలబడితే నిట్టూర్పు వస్తుంది. మాట కన్నా ముందు నిట్టూర్పు వస్తుంది. ఊపిరి నిట్టూర్పుగా అంటే భారమైన ఊపిరిగా విడవబడుతుంది. అది సంపంగి పువ్వులోంచి వచ్చే వాసనలా ఉన్నదని కవి చెబుతున్నారు. తామర పువ్వు దళముల చిట్ట చివరి నుండి మంచు బిందువులు కింద పడితే ఎలా ఉంటుందో ఆవిడ కన్నులలోంచి నీటి బిందువులు కారి ఆమె ఏడుస్తున్నప్పుడు కింద పడుతున్న ధార అలా ఉందిట. చంద్రబింబం మీద మచ్చ ఎలా ఉంటుందో ఆవిడ ముంగురలన్నీ కూడా ముఖం మీద అలా పడి ఉన్నాయట. అందరి చేత నమస్కరించబడగలిగిన స్థితి కలిగిన ఆ తల్లి సింహబలుని చేత ఇటువంటి పరాభవాన్ని పొంది విరాటరాజు గారి సభలో నిలబడి పరమ దైన్యంతో ఆ రోజు ఆ రాజు వంక చూసి మాట్లాడడం ప్రారంభించింది. అసలు ఇంత విపత్కర పరిస్థితుల్లో ద్రౌపదీదేవి ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతుంది అనేది చాలా చాలా అవసరమైన విషయం. ఇప్పుడు ఆవిడ నలుగురిని ఉద్దేశించి మాట్లాడాలి, కీచకుడిని ఉద్దేశించి మాట్లాడాలి. కానీ ఆవిడ మాట్లాడలేదు. ఎందుచేతనంటే ఇక ఆయనతో మాట్లాడడం అనవసరం. రెండవది మహారాజుతో మాట్లాడాలి, లేదా మూడవది సభతో మాట్లాడాలి. రాజును వదిలి సభతో మాట్లాడలేరు కదా, రాజుతో కలిపి సభతో మాట్లాడాలి. ఇక ఆఖరిది నాలుగవది తన భర్తలతో మాట్లాడాలి. సాధారణంగా ఆ పరిస్థితుల్లో మనం ఆమె రాజుతో మాట్లాడుతుంది అనుకుంటాం, కానీ ఆమె భర్తలతో మాట్లాడింది. భర్తతో అన్నప్పుడు భీముడితో కాదు, ధర్మరాజుతో మాట్లాడుతుంది. ఇప్పుడు ఆవిడకి ఆ సమయంలో ఆ కోపం ధర్మరాజు మీదకి వెళ్ళి నిలబడింది. ఇది విచిత్రం. అంత భంగపాటు పొందిన స్త్రీకి కీచకుడు చచ్చిపోవాలని ఉంటుంది. ఆవిడ మొత్తం కోపం ధర్మరాజు మీదకి వెళ్ళిపోయింది. అసలు ఈ సన్నివేశాన్ని మనోనేత్రంగా బాగా దర్శనం చేసి పడిపోయిన వారి మనస్సులో ఉన్న వ్యగ్రత ఎటువైపుకు తిరగడానికి అవకాశం ఉందో అటువంటి ప్రజ్ఞ ఉన్నవాడైతే తప్పితే, ఈశ్వర దర్శనం చేత ఈశ్వరానుగ్రహం పొందగలిగిన వాడైతే తప్ప ఈ కవనం చేయడం సాధ్యం కాదు. కాబట్టి ఇన్ని విధాలుగా ఆవిడ ఆక్రోశం పాపం ధర్మరాజు గారి మీదకి నిలబడిపోయింది. ద్రౌపదీదేవి ఎంతటి ఆక్రోశంతో అడిగిందో చూడండి. ఆవిడ ఉన్న కోపాన్నంతటిని మిగిలిన వాళ్ళ మీద చూపకుండా ధర్మరాజు గారితో ఏమని మాట్లాడింది, ఆవిడ కోపాన్ని ఎలా బయటపెట్టింది అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. కాబట్టి ఒక స్త్రీని బాధపడితే ఏ రకంగా వాళ్ళు నాశనం అయిపోతారు అనేటటువంటి విషయాన్ని ఈ సంఘటనలో మనకి చెప్పడం జరుగుతోంది. కాబట్టి పరస్త్రీని ఎప్పుడూ కంచి కామాక్షి అమ్మవారుగానే తలుచుకోవాలి. పరపురుషుడిని ఎప్పుడూ కూడా మనం కన్నెత్తి కూడా చూడకుండా సోదరభావంతో చూసుకోవాలి. కాబట్టి రేపు ఏం జరుగుతుంది అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.